2019 ఎన్నికల్లో గాజువాక, భీమవరం నుండి పోటీ చేసినటువంటి Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan రెండు చోట్ల ఘోరమైన ఓటమిని మూటగట్టుకున్నారు. తర్వాత ఆ నియోజకవర్గాల మొహమే చూడలేదు. అక్కడ ఎన్నికల ప్రచారానికి పోయినప్పుడు గెలిచినా ఓడినా ఇక్కడే ఉంటాను, ఈ నియోజకవర్గాలు నా సొంతము అని చెప్పి రకరకాల సినిమా డైలాగులు చెప్పారు. ఆ తర్వాత బాబా ఎప్పుడూ ఆ ఊర్లో మొహం చూడలేదు. తూతు మాత్రంగా ఎప్పుడో ఒకసారి 2 ఏళ్ళకు 3 ఏళ్ళకు ఒకసారి ఒక సభ ఏదో పెట్టినట్టున్నారు చిన్న చిన్నగా. ఈ క్రమంలో ఈసారి మళ్ళీ భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పి నిన్న మొన్నటి వరకు ప్రచారం జరిగిన చివరికి అక్కడ tdp నాయకుడు, tdp మాజీ ఎమ్మెల్యేని జనసేనలోకి తీసుకొని ఆయనకి టికెట్ ఇచ్చి ఆయన పిఠాపురం నుంచి పోటీ చేస్తాను అని చెప్పి ప్రకటించారు. సో ప్రకటించగానే మళ్ళీ ఒక చర్చ నడిచింది. గాజువాక అయిపోయి, భీమవరం అయిపోయి, పిఠాపురం అయిపోయి, ఈసారి పిఠాపురం వస్తారు, నేను ఇక్కడ ఎందుకు పుట్టలేదు అని చెప్పి బాధపడతారు, నెక్స్ట్ నా నివాసం ఇదే అంటారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ నా కుటుంబ సభ్యులే అంటారు, ఓడినా గెలిచినా ఇక్కడే అని చెప్పి Pawan Kalyan అంటాడు. ఇటువంటి సినిమాటిక్ డైలాగులు ఎన్ని చూడాలో మీరు చూస్తూ పోండి అని చెప్పి నెటిజన్లు కూడా పంచులేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో గాజువాక, భీమవరం ప్రజల బహిరంగ లేఖ పేరుతో చాలా లేఖలు దర్శనమిస్తూ ఉన్నాయి. పిఠాపురం ప్రజలను ఉద్దేశించి గాజువాక, భీమవరం ప్రజల బహిరంగ లేఖలంటూ, అయ్యా పిఠాపురం ప్రజలరా, అమ్మల్లారా, దయచేసి మీరు Pawan Kalyan నమ్మకండి. ఆయన మాట్లాడే మాటలకు చేతలకు సంబంధం ఉండదు, అన్ని సినిమా డైలాగులు చెబుతాడు, దేని మీద కమిట్మెంట్ ఉండదు, ఆయనకు ఓటు వేస్తే అది వేస్ట్ అయిపోతుంది, ఇక్కడే ఉంటా, ఇది మీదే, ఇది నా ఊరే, నా ప్లేస్ అని రకరకాలు చెబుతాడు, మేమే బాధ్యులం, మేమే సాక్షులం, ఆయన నమ్మి ఓట్లు ఎండబట్టే కదా అన్ని ఓట్లు వచ్చాయి ఆయనకు, మా మొహం ఎప్పుడూ చూడలేదు, మా సమస్యల గురించి ఆయన ఎప్పుడు ఇక్కడికి వచ్చి ఒక మాట ఎప్పుడు మాట్లాడింది లేదు, ఈసారి మేము ఎటు ఓటేయమని చెప్పి మీ దగ్గరకు వచ్చారు, మీ దగ్గర కూడా ఇటువంటి మాటలే రిపీట్ అవుతాయి, నమ్మి మోసపోకండి. ఆయన పనిచేస్తున్నది Chandrababu నాయుడు గారి కోసం. Chandrababu కు ఓటేయాలనుకుంటే ఓటేసుకోవాలి, Pawan Kalyan కు మాత్రం ఆయన ఏదో చేస్తారని చెప్పి ఓటేసి మీరు మాత్రం మోసపోకండి. ఏమాత్రం చిత్తశుద్ధి కానీ కమిట్మెంట్ కానీ నిలకడ కానీ లేనటువంటి నాయకుడు Pawan Kalyan. ఆయనకు అసలు నాయకత్వ లక్షణాలే లేవు. ఇప్పుడు మీకు ఎన్నికల ముందు చెప్పే మాటలన్నీ కూడా నీటి మూటలే అయిపోతాయి. సో అలర్ట్గా ఉండండి.
మంచి చేసే వాళ్లకు, నిలకడగా రాజకీయాలు చేసే వాళ్ళకు కనుక ఓటేసుకుంటే మీకు అందుబాటులో ఉంటారు, గెలుపైనా ఓటమైనా మీతోనే ఉంటారు. ఇలా గాల్లో వచ్చి గాల్లో మెరుపు తీగలాగా వచ్చిపోయే వాళ్ళను చూసి నమ్మి మోసపోకండి అని గాజువాక భీమవరం ప్రజల పేరుతో బహిరంగ లేఖలైతే దర్శనమిస్తూ ఉన్నాయి పిఠాపురం ప్రజలను ఉద్దేశించి అంటూ.